శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై ఉక్కుపాదం మోపుతామని ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్ పేర్కొన్నారు. ఈరోజు సిరివెల్ల మండల కేంద్రంలో సిరివెల్ల పోలీస్ స్టేషన్ పరిధిలో గల రౌడీ షీటర్లకు ఆయన కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రౌడీ షీటర్లు సత్ప్రవర్తనతో మెలిగి గొడవలు, పంచాయతీలు, సెటిల్మెంట్లకు దూరంగా ఉండాలని, రౌడీ షీటర్ల వల్ల ఎవరికైనా ఇబ్బంది తలెత్తితే ఇబ్బందులకు గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. రౌడీ షీటర్ల కదలికలపై ప్రత్యేక నిఘా ఉంచడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CI Vamshidhar, SI Peeraiah, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చిన్నపిల్లలు కాదు, అర్థమైందా? సమాజంలో ఎవరన్నా ఉంటే మీ పిల్లలు రేపు పొద్దున ఏమనుకుంటారు చెప్పు? స్టేషన్ పిలిపించి ఇక్కడ నిలబెట్టి ఇట్లా చేస్తే, ఆ? ఒకసారి ఆలోచించుకోండి మీరు. ఏమైనా సరే ఎస్ఐ గారు ప్రతి నెల మీ గురించి రాస్తుంటారు. మీరు ఏదైనా బాగుంటే కనుక, ఏదైనా ఉంటేనా మేము చేసిన సహాయం మీకు చేస్తాం. అర్థమైందా? అందరూ సమాజంలో బాగుండాలి, అది మా యొక్క ఉద్దేశం. ఓకేనా?